మొత్తానికైతే పొద్దు పొద్దున్నే కొరమేను కొరమేల వేటలకు వచ్చినాం మామ. చూడండి ఇక వేస్తున్నా కొడుతున్నాయి కానీ ఒక్కటి పడట్లేదు. బా ఐదు గంటలు అయిపోయాం మామ మామ అయితే. మొత్తానికైతే స్పాట్కి అయితే తీసుకొచ్చిండు. ఇక షురూ చేసినాము. ఇక చూడండి, మొదటిసారి మిస్ అయింది, సెకండ్ సారి కూడా వేసిన. చూడండి, చిన్న కొట్టి పోతున్నాయి మా, అది గట్టిగా మింగట. చిన్న చిన్న పిల్లలు నట్టున్నాయి, చిన్న కొడుతున్నాయి, మిస్ అవుతున్నాయి. స్పాట్ మాత్రం జబ్బర్ వస్తుంది మా. లెంత్ ఎక్కువ అవుతుంది అనుకోకండి, ఎందుకంటే మొదటి వీడియో మనది యూట్యూబ్లో, జర సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూడండి మా, ఒక గట్టి గట్టి షాట్ వస్తుంది. ఏక్ నెంబర్ కేజీ సైజ్ చేప కొడుతుంది. ఆ కొట్టింది మా, మామూలు ఫైట్ వేయలే మా చేప అయితే బా. కానీ ఉన్న కాడికైనా మంచి సైజులో ఉన్నాయి. చూడండి వచ్చేసింది. ఆహా, కేజీ కేజీ ఉంటుంది మా, కేజీ. Thank you మా, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా.